నమస్తే అందరికి. ఈ రోజు మనకు లోవెల్ వర్సెస్ గ్యామ్ రెండు బండ్ల కలిపి మనకైతే ఐదు ఎకరాలు ఉంది. ఈ రోజు హార్వెస్టింగ్ స్పీడ్ అండ్ మెయింటెనెన్స్ చూస్తే మనకు గ్యామ్ కంటే లోవెలే బాగుంది అనిపించింది నాకైతే. లోవెల్ హార్వెస్టర్ లో మనకు వన్ నాట్ టూ ఆర్జీ అనేది చాలా బాగుంది, ఎందుకంటే గ్యామ్ రూలర్ లాగానే సైడ్ కి అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఏమన్నా బండి తీసుకుంటే నేనైతే లోవెలే ప్రిఫర్ చేస్తాను. నెక్స్ట్ నాకు అదే టార్గెట్ ఉంది కాబట్టి ఈ రోజంతా మనకైతే లోవెల్ తో పాటే ఫీల్డ్ ఉంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది అండ్ స్పీడ్ కూడా చాలా బాగుంది దీనికి. గ్యామ్ తర్వాత లైక్ చేసేది లోవెల్ హార్వెస్టర్ మాత్రమే రైతులు. యాక్చువల్గా ఈ రోజు మా పూర్వలో అయితే గ్యామ్ హార్వెస్టర్ ని కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే నడిపిస్తా ఉన్నారు. చాలా బాగా నేర్చుకున్నారు. జస్ట్ ఫైవ్ డేస్ లోనే గ్యామ్ ఆపరేటింగ్ అయితే నేర్చుకున్నారు. ఇప్పుడు నడిపించేది కూడా కొత్త పోరోడే. హెవీ వెహికల్స్ నడిపిన వాళ్ళైతే జస్ట్ త్రీ ఫోర్ అవర్స్ లోనే నేర్చుకుంటారు. అదయ్యాక మన టూ వీలర్ సైడ్ స్టాండ్ అయితే విరిగిపోయింది. దాన్ని వెల్డింగ్ కొట్టడానికి నేనైతే వెల్డింగ్ షాప్ కి అయితే వచ్చాను. అదయ్యాక రూమ్ కి వచ్చి పప్పు అయితే ప్రిపేర్ చేశాము. మన మినీ షెఫ్ అయితే చాలా బాగా పప్పు ప్రిపేర్ చేశారు ఈ రోజు. అదయ్యాక ఈ రోజు మనకైతే షిఫ్టింగ్ పడింది. నెక్స్ట్ అయితే ఇరవై నాలుగు ఎకరాల బిట్లో అయితే రెండు బండ్లు అయితే దింపేశారనమాట. దురదృష్టం ఏంటంటే బండి కిందికి దింపగానే మన హార్వెస్టర్ లో అయితే డీజిల్ అయిపోయింది. అప్పుడే ఒక పది పదిహేను నిమిషాలు అయితే వేస్ట్ అయిపోయింది. మనతో పాటు ఉన్న లోవెల్ హార్వెస్టర్ అయితే స్టార్ట్ అయిపోయింది ఫీల్డ్ లో. తర్వాత మన హార్వెస్టర్ కి డీజిల్ పోసేసి తర్వాత స్టార్ట్ చేసేసాం. మంచిగా సాయంత్రం వరకు అయితే నడిచింది. రోజు రోజు ఫీల్డ్ అయితే చాలా తక్కువైపోతుంది, బండ్లు అయితే ఎక్కువైపోతున్నాయి. సాయంత్రం వేళ మేమైతే కూరగాయల కోసం వర్ణికైతే వెళ్ళి వచ్చేసాం అనమాట. అందరికి thank you watching for.